అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు ముందుగా డేట్ చూసుకుంటే నవంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు గురువారం. ఈరోజు గుంటూరు మిర్చి యార్డ్లో సరుకుల పరిస్థితి, సరుకులు బయట నుంచి ఎన్ని వచ్చినాయి, శాంపిల్స్ ఎన్ని పెట్టారు అనేది మీరు వీడియోలో చూడొచ్చండి. కొన్ని కొట్లలో సరుకులు అయితే బాగానే పెట్టారు, కొన్ని కొట్లు ఖాళీగా ఉన్నాయి. బయట నుంచి చూసుకుంటే పన్నెండు వేల మూడు వందల డెబ్బై ఆరు అంటే పన్నెండు వేల ఐదు వందలు మిర్చి బస్తాలు వస్తే, ఎట్లాగా డైలీ కూడా డెబ్బై ఐదు నుంచి ఎనభై ఆ రేంజ్లో ఎనభై ఐదు వేలు కూడా అమ్మకాలకైతే పెడతాం జరుగుతుంది. కాకపోతే మార్కెట్ మూమెంట్ బాగుండటం వల్ల కొంత బెస్ట్లు డీలక్స్లు మార్కెట్లో చాలా తక్కువ కనపడుతున్నాయి. మీడియం మీడియం బెస్ట్లు ఎక్కువగా ఉన్నాయి. వాటిలో తేజాలు అటు మీడియం కాడ నుంచి బెస్ట్లు దాకా తేజాలు కూడా బాగానే మార్కెట్లో పెడుతున్నారు. కాసేపట్లో మెయిన్ రిపోర్ట్లో ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా ఉంది, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మళ్ళీ కలుద్దాం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.